ఈరోజు కౌటిల్యుని అర్థశాస్త్రంలో 8వ అధికరణం అధ్యాయం 4 గురించి తెలుసుకోవాలి. అందులో శ్లోకం 43. అటవికులు స్వదేశమునందు నివసించేవారు, అధిక సంఖ్యాకులు, పరాక్రమవంతులు, బహిరంగ యుద్ధము చేయువారు, రాజ లక్షణములు కలవారై దేశములను ఆక్రమించి నష్టపరచెదరు. లేళ్ల వనములు, హస్తివనములు లేళ్లు సంఖ్యలో అధికముగా మాంసమును చర్మమును ఇయ్యగలవు. వాటిని కావలసిన గ్రాసుల సులభముగా లభించును. వాటిని సులభముగా వశపరచుకొనవచ్చును. ఏనుగులిట్టివి కావు. వానిని పట్టుకొనిన పిమ్మట కూడా అవి దుష్టములై దేశమున నాశనము గావించును. స్వస్థానీయమునకు గావించిన ఉపకారము శత్రుస్థానీయమునకు గావించిన ఉపకారము ధాన్యము, పశువులు, హిరణ్యము, కుప్యములు రూపమును స్వస్థానమును గావించిన ఉపకారము ఉపఖ్యానములు జానపదుల జీవనాధారమును తోడ్పడును. శత్రుస్థానీయమునకు గావించిన ఉపకారం దీనికి విరుద్ధము. దీనితో పీడనము సమాప్తం. ముఖ్యముల మూలమున కలుగు ఆటంకములు అభ్యంతరాటంకములు. శత్రువుల మూలమును అటవికుల మూలమునకు కలుగునవి బాహ్యాటంకములు. దీనితో స్తంభవర్గము సమాప్తము. ఈ రెండు రకములగు ఆటంకముల చేతను పైన వివరించబడిన పీడనముల చేతను పీడింపబడినట్టిది, ముఖ్యులు అపహరించినది, పరిహారము చేత నష్టపడినది, నలువైపులా చెదిరినది, వసూలలో పొరపాటుకు గురైనది, శత్రువులు అటవికులు తీసుకొని పోయినది, ఇవి కోశసంగములు. దేశాభివృద్ధికై రాజు పీడనములు సంభవించకుండా చేయవలెను. సంభవించిన వారిని నివారించవలెను. స్తంభములను సంగములను రాకుండా చేయవలెను. ఇది వ్యసనాధికారము 8వ అధికరణం పీడనవర్గము, స్తంభవర్గము, కోశవర్గము 4వ అధ్యాయం.